జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V503A జిల్లాలో international president goodwill visit. Vasavi club Kumbakonam చే హాస్పిటల్కు అంబులెన్స్ వితరణ. డిస్ట్రిక్ట్ న్యూస్. V503A జిల్లాలో international president goodwill visit. Vasavi club Kumbakonam చే హాస్పిటల్కు అంబులెన్స్ వితరణ. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తమిళనాడులోని V503A జిల్లాలో 4వ రోజులు పర్యటించి పట్టణ, గ్రామీణ ప్రాంతంలో వివిధ క్లబ్బులను సందర్శించారు. జిల్లా గవర్నర్ మురళీ గుప్తా ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొదటి 2 రోజుల కార్యక్రమాలు ఇలా ఉన్నాయి. మే 29న తమిళనాడులోని తిరుచి చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆ రోజు 6 క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. Vasavi club Tiruchi, Vasavi club Vanitha Tiruchi, Vasavi club elite couples Tiruchi, Vasavi club Vanitha rock fort Tiruchi, Vasavi club Tiruchi universal club వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. దాదాపు అన్ని clubs international president goodwill visits పేర్కొన్న సప్తవర్ణాలు కార్యక్రమాలు పూర్తి చేశాయని జిల్లా గవర్నర్ మురళీ గుప్తా తెలిపారు. తిరుచి క్లబ్స్ స్థానిక జయరంగ హాస్పిటల్ సహకారంతో డయాబెటిక్ క్యాంపు నిర్వహించి ఈ వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. Vasavi CLUB వనితా తిరుచి స్థానిక మిడిల్ స్కూలుకు 35,000 విలువ చేసే సీసీ కెమెరా సిస్టమ్ను అంతర్జాతీయ అధ్యక్షుని చేతుల మీదుగా అందజేశారు. VASAVI CLUB ఎలైట్ తిరుచి వారు ఒక స్కూలుకు 21,000 విలువ చేసే ఎడ్యుకేషన్ ఎయిడ్స్ అందజేశారు. అన్ని క్లబ్ మానసిక దివ్యాంగులకు సంబంధించిన ఏదో ఒక సేవ చేయడం పట్ల అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ సంతృప్తి వ్యక్తం చేశారు. Vasavi club Tiruchi universal club వారు వివిధ విద్యాలయ సిబ్బందిలో ఒకరికి కంటి చికిత్స నిమిత్త కోసం 16,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. కుంభకోణంలో అంబులెన్స్ వితరణ. Vasavi club Kumbakonam permanent project కింద మంచి ప్రయోజకరక కార్యక్రమం చేసి అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అభినందనలు అందుకుంది.
Vasavi Club కుంభకోణం 10,50,000 విలువ చేసే అంబులెన్సును ఇరుకుల రామకృష్ణ చేతుల మీదుగా కుంభకోణి మలర్ హాస్పిటల్కి అందజేశారు. ఈ మొత్తంలో 8,50,000 మాధవ గుప్తా ట్రస్ట్ ఇవ్వగా VASAVI CLUB కుంభకోణం 2 లక్షలు సమీకరించి మొత్తం కలిపి 10,50,000తో అంబులెన్స్ చేయించి హాస్పిటల్కు వితరణ చేసింది. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ అన్ని పర్మనెంట్లోకి ఇది ఉత్తమమని అన్నారు. VASAVI CLUB కుంభకోణం అధ్యక్షులు వి శరవణన్ ను ఆయన అభినందించారు. వనితా క్లబ్ ఆధ్వర్యంలో క్లాక్ టవర్ పునరుద్ధరణ. VASAVI CLUB కుంభకోణం, వనితా కుంభకోణం సంయుక్త ఆధ్వర్యంలో పట్టణంలోని క్లాక్ టవర్ను పునరుద్ధరించగా కుంభకోణం మున్సిపల్ కమిషనర్ టి మల్లికతో కలిసి INTERNATIONAL PRESIDENT ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద ఇటువంటి కార్యక్రమం VCI ప్రతిష్టను పెంచుతాయని అన్నారు. జిల్లా అంతర్జాతీయ అధ్యక్షుల పర్యటనలో జిల్లా గవర్నర్తో పాటు జిల్లా క్యాబినెట్ వాసవియన్ ప్రీతి, వివిధ క్లబ్బుల పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.